మీ పిల్లల సక్సెస్ కోసం చూస్తున్నారనుకోండి, ఏ ఏ క్యాండిల్తో మీరు చేస్తున్నారో ఆ క్యాండిల్కి ఈ ఆయిల్ని జస్ట్ పెట్టండి కొంచెం. అలాగే ఈ ఆయిల్ని కూడా మనీ మ్యాగ్నెట్ ఆయిల్ ఏదున్నా, లేకపోతే ఇంట్లో కూడా రోజు మీరు ఘీ దీపం పెట్టుకున్నా కూడా జస్ట్ రెండు డ్రాప్స్ రోజు వేసి ఉంచండి దీపంలో. అది కూడా వైబ్రేషన్, ఇల్లంతా వైబ్రేషన్ మారుతుంది, మనీ అబండెన్స్ అవుతుంది. క్యాండిల్ వెలిగించి అక్కడ మీ క్రియేషన్ స్టార్ట్ చేయాలి. క్రియేషన్ అంటే ఎలా ఉండాలి, మీ బాడీ ఎలా ఉండాలనుకుంటున్నారు, మీరు ఏం రాసుకుంటారు, మీ క్రియేషన్ మీరు రాసుకోండి. ఇమాజినేషన్ అనేది మీ బ్రెయిన్లో ఫ్యాకల్టీ, ఆ రెండు పెంచుకోవాలి మీరు. అవి పెంచుకోగానే వచ్చేస్తుంది రిజల్ట్. ఎలా చెప్పాలి, ఎలా రాయాలి అని కాపీ కొడితే ఎగ్జామ్లో కాపీ కొట్టినట్టుగా మ్యాథ్స్ ఎలా చేయాలి, రే రే చూపించరు చూపించరు చూపించరా, పాస్ అవుతావు, డెఫినెట్గా పాస్ అవుతావు. రెండోసారి నీకు అసలు అది ఎలా చేయాలో తెలియాలిగా ముందు. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. Suppose మీకు హార్ట్లోకి వెళ్ళిపోవాలి డైరెక్ట్గా అబండెన్స్గా, గ్రీన్ క్యాండిల్ తీసుకోండి. లేదండి నాకు మోకాళ్ళ నొప్పులు, బ్లడ్లో బాగాలేదు, స్కిన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే కనుక రెడ్ తీసుకోండి. సపోజ్ నాకు యూరిన్ ప్రాబ్లమ్స్, యూరినరీ ప్రాబ్లమ్స్, లేకపోతే పిల్లలు పుట్టట్లేదు, యూట్రస్లో ప్రాబ్లమ్స్, సిస్ట్లు ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అబ్బాయిల్లో ప్రాస్టేట్ గ్లాండ్స్ ప్రాబ్లమ్ ఉన్నాయి, ఏది ఉన్నా సరే, మీ హస్బెండ్కున్నా, మీకున్నా, మీ ఇంట్లో ఎవరికైనా, ఎవరికి ఏమున్నా, అబ్బాయిలకి అమ్మాయిలకి అంటే సెకల్ చక్ర ప్రాబ్లమ్స్ ఉంటే కనుక పింక్ can orange candle తీసుకోండి. సపోజ్ డయాబెటీస్, బీపీ ఏ ప్రాబ్లమ్ ఉన్నా ఎల్లో క్యాండిల్ తీసుకోండి. తర్వాత హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే గ్రీన్ క్యాండిల్స్, హార్ట్ పొట్టలో మంటలు ఉంటే కూడా ఎల్లో. తర్వాత హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఏదన్నా ఉన్నా, హార్ట్ వాల్ వేసిన, రిలేషన్షిప్స్లో వీళ్ళు నాకు నచ్చకపోయినా, ఇవన్నీ కూడా వాటికి కూడా పనిచేస్తాయి. ఇది ఫియర్కి, రిలేషన్షిప్స్లో కూడా ఫ్రీ ఫియర్ ఏదన్నా అన్నీ పోతాయి. ఇది షేమ్కి, నేనేం చేయలేకపోతున్నా, నాకేం రావట్లేదు, నా నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, ఏదున్నా సరే ఆరెంజ్. అలాగే పవర్ లేదు, నాకు చేత కాదు, మీ పిల్లలు అనుకున్నా వాళ్ళకైనా కూడా ఎల్లో. సో ఇక్కడ హార్ట్కి ఇది. సపోజ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే హీల్ ఇక్కడ థ్రోట్ చక్ర, నీలకంఠ, సో ఈ క్యాండిల్ని తెచ్చుకోండి. తర్వాత థర్డ్ I purple candle అక్కడ ఉంది, తేలేదు. తర్వాత లేదండి మా దగ్గర ఏమీ లేదు, ఏ క్యాండిల్స్ కొనలేను అని అనుకుంటే వైట్ క్యాండిల్.
డైరెక్ట్ లైట్ని. ఓకే, తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఏం చేయాలి? నెంబర్ వన్, ఇక్కడ ఫస్ట్ మీ గురించి మీరు చేయాలండి. ఏ క్యాండిల్ అన్న తీసుకోండి. సో నేను గ్రీన్ తీసుకున్నా. సపోజ్ మీరు డబ్బులు లేవని భయపడుతున్నారా, సో మనీ ఆయిల్ అని ఉంటుంది. మనీ ఆయిల్ తెచ్చుకోండి, తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఆప్షన్స్ ఉన్నాయి, don't worry. చిన్న డ్రాప్ వేసుకోండి. తర్వాత మీ పిల్లల సక్సెస్ కోసం చూస్తున్నారనుకోండి, ఏ ఏ క్యాండిల్తో మీరు చేస్తున్నారో ఆ క్యాండిల్కి ఈ ఆయిల్ని జస్ట్ పెట్టండి కొంచెం, సక్సెస్ ఆయిల్. లేదండి మాకు ఆయిల్ లేవు ఏమి లేవు అంటే రోజ్ వాటర్ ఉంటుంది కదండి, రోజ్ వాటర్, ఆలివ్ ఆయిల్ అన్న చేయండి, లేకపోతే రోజ్ వాటర్, గులాబీ ఏమంటారు దాన్ని, రోజ్ వాటర్ అంటారు కదా. సో రోజ్ వాటర్ని స్ప్రే చేయండి. దానికి ప్రోగ్రామ్ చేస్తున్నారు, క్లీన్ చేయాలి ఈ క్యాండిల్ని ఫస్ట్, ఎవరి దగ్గర నుంచి ఏ షాప్లోంచి కొన్నా కూడా. I'm sorry please work me, thank you, I love you అని ఒక జస్ట్ ఒక పెన్ని తీసుకొని, బ్లూ పెన్, బ్లాక్ పెన్, లేకపోతే ఒక పిన్ పిన్ని తీసుకొని మీ పేరు రాయండి. ఫస్ట్ మీరే రాసుకోవాలి, వాళ్ళు మీ mirrors, not others. Others problems ఉన్న ఫస్ట్ మీరే రాసుకోవాలి. మీ పేరు రాసుకొని దాని మీద వర్ధిని రాస్తున్నాను. రాసి మీకు డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే డేట్ ఆఫ్ బర్త్ రాయండి. పెద్ద క్యాండిల్స్ తెచ్చుకోవచ్చు, చిన్న క్యాండిల్స్ తెచ్చుకోవచ్చు, లావు తీసుకోవచ్చు, పొట్టివి ఏదైనా సరే. You can buy any sort of candles తెచ్చుకొని ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే రాయండి, లేకపోతే మీ లీనియేజ్ పేరు, మీ ఇంటి పేరు. రెండు ఇంటి పేర్లు రాయాలని అంటే రాయాలని థాట్ వస్తే రాసేసేయండి, ఏం పర్లేదు. అర్థమవుతుందా? ఏం పర్లేదు. రెండు వంశాల నుంచి వచ్చారు, ఏ ఎవరిని క్లీన్ చేసినా పర్లేదు, రెండింటిని క్లీన్ చేయడానికి కూడా మీరున్నారు. అమ్మాయి అంటే అక్కడ క్లీన్ చేసే వస్తుంది, ఇక్కడ క్లీన్ చేయడానికి రెడీ అవుతుంది. అర్థమైందండి? సో అవన్నీ రాసుకోండి. రాసుకొని తర్వాత కొంచెం సినమన్ పౌడర్ తీసుకొని చక్కగా దీనికి స్ప్రే చేయండి. తడి చేతులతో సినమన్ తీసుకొని చేయండి. ఇప్పుడు నా తడి తెచ్చు తెచ్చుకోలేదు. సపోజ్ ఇలాంటి క్యాండిల్ ఉందనుకోండి, దీనికి ఇలాగా పైన స్ప్రింకిల్ చేయండి. స్ప్రింకిల్ అంటే దాని దాని వెట్ ప్లేస్లో ఓకే వేయండి. అలాగే ఈ ఆయిల్ని కూడా మనీ మ్యాగ్నెట్ ఆయిల్ ఏదున్నా, లేకపోతే ఇంట్లో కూడా రోజు మీరు గీ దీపం పెట్టుకున్నా కూడా జస్ట్ రెండు డ్రాప్స్ రోజు వేసి ఉంచండి దీపంలో. అది కూడా వైబ్రేషన్, ఇల్లంతా వైబ్రేషన్ మారుతుంది, మనీ అబండెన్స్ అవుతుంది. సో అదొకటి చేయండి. తర్వాత ఈ క్యాండిల్ని క్యాండిల్ని ఇలాంటి క్యాండిలే ఉంది, ఏం చేయాలి? తర్వాత బేసల్, ఈ బేసల్ పౌడర్ దీన్ని కూడా మీరు ఒకసారి వాసన చూడండి. ప్రతిదీ భూమాత కనెక్ట్ అవుతారు వాసన చూడగానే, ముక్కు ద్వారానే భూమాతకి రూట్ చక్రా కనెక్ట్ అవుతాం. ఓకే, సో చెయ్యండి.
ఒకవేళ ఇలాంటి క్యాండిల్కి ఎలా పెట్టాలి? క్యాండిల్ వెలిగించిన తర్వాత ఈ పైన ఇలాగ వస్తుంది కదండి, అక్కడ వేయొచ్చు దీన్ని. మంటకి టచ్ అవ్వకుండా కొంచెం డెప్త్కి వెళ్తుంది కదా, కొంచెం లోపలికి వెళ్తుంది, మెల్ట్ అవుతుంది వ్యాక్స్ కదా. వ్యాక్స్ మెల్ట్ అయిన తర్వాత వేయండి. వేసిన తర్వాత వెరీ ఇంపార్టెంట్గా మీకు ఏదైతే ఇప్పుడు డిజైర్ ఉందో రాసుకున్నారా అండి? పేపర్ మీద రాసుకున్నారు కదా. సో వాటర్ గ్లాస్ తీసుకోండి. ఇది నాకు ఈ రూమ్లో పెట్టుకున్న వాటర్ గ్లాస్, ఇక్కడ నేను రాసుకున్నాను. ఇది నా పర్సనల్, ఇది ప్రొఫెషనల్ కాబట్టి ప్రొఫెషనల్గా రాసుకొని పెట్టుకున్నాను ఇక్కడ. Thank you God, the new twenty one days February program twenty twenty five was super successful with amazing results. I love you. ఇలా రాసుకోవాలి. This is my ప్రొఫెషనల్లో నాకు కావాల్సింది ఏంటి? నా నాకు మీ రిజల్ట్సే నాకు సక్సెస్. It's not నాకు నా అకౌంట్ నిండిపోవాలి. Yeah, that is that is returns, that is different. నా పర్పస్ ఆఫ్ the class ఏంటి? నా ఇంటెన్షన్ ఏంటి క్లాస్ తీసుకోవడానికి, ఇన్నిన్ని గంటలు తీసుకోవడానికి, ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పిందే చెప్తూ ఇంకా ఇంకా కొత్తగా ఎందుకు చెప్పాలి? ఎందుకు ఇన్ని మెడిటేషన్స్ తయారు చేయాలి మీకోసం? ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీరు ఇచ్చిన దానికి? Intention is results. God knows. అర్థమవుతుందా? సక్సెస్ఫుల్గా ఉండాలి అని తయారు చేసుకోండి. క్యాండిల్ ఏదైతే రెడీ చేసుకున్నారో చిన్న ప్లేట్కి మీదైనా పెట్టి ఇలా పెట్టేసేయండి. దాన్ని వెలిగించండి. వెలిగించి ఈరోజు రాత్రికి ఏం చేస్తారంటే, ఇది వెలిగించిన తర్వాత మీ రిజల్ట్ ఏది ఉంటే అది ముందు మీరు క్లీన్ అవ్వాలి. మీ పిల్లలకి రాయాలా అండి అంటే ఎస్, పిల్లలకి కూడా వేరే క్యాండిల్ పెట్టండి. బట్ మీరు ముందు, మీ కోరిక ముందు, మీ పిల్లల కోరికైనా మీలోనే ఉంది కదా కోరిక, అది రాసేయండి. ఏ కోరిక ఉందో ఆ క్యాండిల్ మీద రాసి రెడీ చేసి క్యాండిల్ని ఫస్ట్ అండ్ కార్డుని రెడీ చేసి కార్డు తెచ్చుకోండి. కార్డు లాగా ఉంటే ఇంకా మంచిది. లేదా ఒక చార్ట్ పేపర్ కొనేసి కార్డు, లేకపోతే బుక్ అట్ట ఏదైనా తీసుకోండి. బుక్స్ వెనకాల ఫస్ట్ పేజ్లో ఉంటుంది, కొత్తగా ఏం కొనక్కర్లా, ఇంట్లో ఉన్నవే వాడచ్చు. రాసి ఆ కార్డు మీద పెట్టి క్యాండిల్ వెలిగించి అక్కడ మీ క్రియేషన్ స్టార్ట్ చేయాలి. క్రియేషన్ అంటే ఎలా ఉండాలి? మీ బాడీ ఎలా ఉండాలనుకుంటున్నారో బొమ్మ గీసుకొని, ఆల్రెడీ గీసుకోకపోతే గీసుకున్న బొమ్మ దగ్గరే ఆ బుక్లోనే రాయండి క్రియేషన్. చక్కగా ఉంది, డాక్టర్ గారు సర్ప్రైజ్ అయ్యారు, నేను చక్కగా నడుస్తున్నాను, తిరుగుతున్నాను, మనవడు మనవరాళ్ళ పెళ్ళిళ్ళు చూస్తున్నారు, వాళ్ళ పిల్లలను చూస్తున్నాను. మీరు ఏం రాసుకుంటారో మీ క్రియేషన్ మీరు రాసుకోండి. క్యాండిల్ లైట్లో రాసుకొని రిలేషన్షిప్స్లో ప్రాబ్లం ప్రాబ్లమ్స్ మీవండి, రిజల్ట్స్ ఏం కావాలో మీకే తెలియాలి.
ఎలా రాయాలండి అంటే మీ ప్యాటర్న్స్ని నన్ను తయారు చేయమని అడుగుతున్నారు. నాకు పెరుగుతాయి ప్యాటర్న్స్, మీకు పెరగవు. క్రియేటివిటీ అనేది ఒక ఫ్యాకల్టీ, ఇమాజినేషన్ అనేది మీ బ్రెయిన్లో ఫ్యాకల్టీ. ఆ రెండు పెంచుకోవాలి మీరు. అవి పెంచుకోగానే వచ్చేస్తుంది రిజల్ట్. ఎలా చెప్పాలి, ఎలా రాయాలి అని కాపీ కొడితే ఎగ్జామ్లో కాపీ కొట్టినట్టుగా మ్యాథ్స్ ఎలా చేయాలి, రే రే చూపించరు చూపించరు చూపించరా, పాస్ అవుతావు, డెఫినెట్గా పాస్ అవుతావు. రెండోసారి నీకు అసలు అది ఎలా చేయాలో తెలియాలిగా ముందు. అలాగే ప్యాటర్న్స్ క్లారిటీ బ్రెయిన్లో వస్తుంది, లెక్క ఎలా చేయాలో. అలాగే క్రియేషన్, ఇమాజినేషన్ అనేది రైట్, మనం వాడట్లా అసలు. ఎంతసేపు ఎవరో వాడిందే ఇదే లాజిక్ మైండ్లోనే ఉంటున్నాం, మ్యాజిక్ తెలియట్లేదు. లాజిక్ నాకు యాభై ఏళ్ళు వస్తే నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, అమ్మకుంది కాబట్టి నాకుంది, లాజిక్ అది. మ్యాజిక్ అంటే నేను క్రియేట్ చేస్తే అది వచ్చేస్తుంది. క్రియేషన్ లవ్తో వస్తుంది, వేరే ఎమోషన్తో రాదు. ఏ ఎమోషన్తో క్రియేట్ చేస్తే ఆ ఎమోషన్కి తగ్గ మెమరీ నా బాడీలో రీప్లే అవుతుంది. ఆన్సర్స్ వచ్చేస్తున్నాయండి మీ క్వశ్చన్స్ అన్నిటికీ? క్రియేషన్ ఎలా రాయాలి? కథలాగా రాయాలి. నాగార్జున నాగార్జున సినిమాలో బాస్ సినిమా ఉంది కదా, నయనతార, వాడు ఎలా ఇంటర్వ్యూస్ తీసుకుంటాడండి, ఆ సీన్ ఎంత పెద్దగా ఉంటుందండి. అలా రాయాలండి. ఒక్కొక్కళ్ళు వచ్చారు, నాకు భయం వేసింది, నేను ఈ బట్టలు వేసుకున్నాను, అమ్మాయి డ్రెస్ ఏంటి, నాగార్జున అన్నీ డిస్క్రైబ్ చేస్తాడు కదా. బాస్ సినిమా చూసారండి ఎవరన్నా? బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది. అలా ఉండాలండి క్రియేషన్ రాయాలంటే. సినిమా వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారు, సీరియల్స్ వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారు, క్రియేటివ్, ప్రొడక్టివ్, క్రియేటివ్ స్టోరీ, అలా ఉండాలి మీ క్రియేషన్. మీరే సినిమాకి డైరెక్టర్, మీరు చేస్తే చాలు వచ్చేస్తుంది.